Breaking news చూస్తున్నాం. మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో Telangana Maoist party secretary Damodar మృతి చెందారు. అతను ఎన్నో ఏళ్ల నుంచి మోస్ట్ వాంటెడ్ గా ఉన్నారు. ముప్పై ఏళ్ల పాటు మావోయిస్టుల్లో పార్టీలో పనిచేశారు. దామోదర్ స్వస్థలం ములుగు జిల్లా కాల్వపల్లి. మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో Telangana Maoist party secretary Damodar మృతి చెందారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్.
ఎస్ సుమా, ఇప్పటికే మావోయిస్ట్ పార్టీకి అటు బాగా అంటే ఎదురు దెబ్బ తగిలిందైతే మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ పార్టీలో పార్టీ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి దామోదర్ మృతి చెందడం కూడా ఆ పార్టీకి తీరని లోటుగానైతే మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఛత్తీస్గఢ్ లో జరిగినటువంటి నిన్న బస్తర్ డివిజన్ లో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దామోదర్ మృతి చెందినట్లు కూడా ఆ పార్టీ స్వయంగా ప్రకటించింది. అయితే దామోదర్ గత కొన్నేళ్లుగా కూడా మోస్ట్ వాంటెడ్ గా కూడా ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే నిన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా పదహారు మంది మావోయిస్టులు చనిపోవడంతో ఆ అందులో ఉన్నటువంటి కీలక నేతగా కూడా దామోదర్ అయితే చెప్తున్నారు. అయితే ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఇటు దామోదర్ చనిపోయినట్లుగా చెప్తున్నారు. అయితే దామోదర్ స్వస్థలం అటు ములుగు జిల్లా కల్వపల్లి గ్రామంగా చెప్తున్నారు. ఆ గ్రామంలో కూడా ఇప్పటికే సమాచారం అందడంతో ఆ గ్రామంలో కూడా కొంత విషాదశాలను అలుముకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం దామోదర్ ఏదైతే పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీని పూర్వవైభవం తెచ్చేది పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించాడు. వ్యూహరచన సిద్ధాస్తుడుగా కూడా ఆయనకైతే పేరున్న నేపథ్యంలోనే పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇటు మావోయిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఇటు ములుగు జిల్లా తాడ్వాయి మండలం కల్వపల్లి ప్రాంతానికి చెందినటువంటి military chief of Bade Chokkarao alias Damodar alias మల్లన్నగా కూడా ఈయన పేరు అయితే వినిపిస్తుంది. ఇటీవల ఆయన కేంద్ర కమిటీ సమక్షంలో కూడా పూర్తి బాధ్యతలతో కూడా ఆయన వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే బస్తర్ డివిజన్ లో జరిగినటువంటి ఎన్కౌంటర్ లో ఆయన అసూలు బాసడం కూడా ఆ పార్టీకి తీరని లోటుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇటు తెలంగాణలో పార్టీని క్రియాశీలకంగా ముందుకు తీసుకెళ్లడంలో కావచ్చు, అదేవిధంగా పార్టీని ముందుంచి నడిపించడంలో ఆయన ఎత్తుగడలు కావచ్చు, అదేవిధంగా ఆయన వేసే వ్యవహార శైలి కావచ్చు, అదేవిధంగా రిక్రూట్మెంట్ కి సంబంధించినటువంటి కూడా క్రియాశీలకంగా ఆయన చూసేవాడని చెప్పేసి పార్టీ వర్గాలు స్వయంగా చెప్తున్నాయి. ఇప్పటికే ఏదైతే ఆ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించినటువంటి యాప నారాయణ అలియాస్ హరిభూషణ్ ఆధ్వర్యంలో ఈయనైతే పార్టీని బలోపేతం చేయడంలో క్రియాశీలకంగా వ్యవహరించాడు. అయితే తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి స్థానాన్ని భర్తీ చేసేటప్పుడు కూడా ఇతని పేరు ప్రధానంగా వినిపించడంతో ఆ పార్టీ కూడా కొంత అంటే ముందడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు అంటే నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లు ఈయన అసూలు బాసడం కూడా ఆ పార్టీకి కొంత ఇబ్బందిగా ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే మిలిటరీ ఆఫ్ చీఫ్ గా చొక్కారావు అలియాస్ దామోదర్, అదే విధంగా మల్లన్న అని పేర్లతో కూడా ఈయన పిలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఏఓబి రాష్ట్ర జోనల్ కమిటీకి సంబంధించిన వారు కావచ్చు, అదే విధంగా ఒడిశా రాష్ట్ర కమిటీ సభ్యులు కావచ్చు, ఇటు కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ప్రసాద్ అలియాస్ చంద్రన్ కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే మొన్న జరిగినటువంటి ఏదే హిడ్మా కావచ్చు, హిడ్మా మృతి మృతి కావచ్చు, ఇది ఈయన మృతి కావచ్చు, ప్రస్తుతం ఆ పార్టీకి సంబంధించిన వారంతా కూడా అసలు బాయటం కూడా ఆ పార్టీకి పెద్ద పెట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక మావోయిస్టు సమావేశాల్లో కావచ్చు, కూమింగ్ ఆపరేషన్లు నిర్వహించే వారి జాడలను తెలియకపోకుండా చేయడంలో ఈయన సిద్ధహస్తుడుగా కూడా పేరుంది. అయితే తెలంగాణ రాష్ట్ర మిలిటరీ చీఫ్ గా వ్యవహరిస్తున్నటువంటి ఏదైతే చుక్కారావుతో పాటు ఇతను కూడా కొంత ఆ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే సమాచారంతో, అటు ఇంటెలిజెన్స్ సమాచారం నేపథ్యంలోనే వీరంతా చుట్టుముట్టి ఏదైతే బస్తర్ డివిజన్ కావచ్చు, అదే విధంగా సుక్మా జిల్లా కావచ్చు, అదే విధంగా ఇటు మూడు జిల్లాలకు సంబంధించినటువంటి వారంతా కూడా, బీజాపూర్ జిల్లాకు సంబంధించిన వారంతా కూడా ఒక్కసారిగా మూకుమ్మడి దాడిగా పదిహేను వందల మంది పోలీసులతో ఈ దాడిని చేశారు. ఈ నేపథ్యంలోనే దాదాపుగా పదిహేడు మంది కూడా అసూలు బాయడం, అందులో కీలక నేత మోస్ట్ వాంటెడ్ గా ఉన్నటువంటి ఇది అంటే ఏదైతే దామోదర్ మృతి చెందడం కూడా ఆ పార్టీకి మనం తీరని లోటుగా మనం చెప్పుకోవచ్చు.
Upender.
అయితే ఆ ఏదైతే పార్టీకి సంబంధించిన అబూజ్మడ్ ప్రాంతంలో ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వారందరినీ కూడా రిక్రూట్మెంట్ చేసుకోవడంలో కూడా ఏ దామోదర్ క్రియ క్రియాశీలకంగా వ్యవహరిస్తాడు. ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఇతను మోస్ట్ వాంటెడ్ గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ముప్పై ఏళ్ల పాటు మావోయిస్ట్ పార్టీలో ఆ క్రియాశీలకంగా కూడా పనిచేస్తున్న నేపథ్యంలోనే అతను అంచెలంచెలుగా ఎలుగుతూ ఎదుగుతూ కూడా పార్టీ పై స్థాయికి తీసుకెళ్లడంలో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ములుగు జిల్లా కాల్వపల్లి గ్రామంలో మాత్రం కొంత విషాద ఛాయలు అలుముకున్నాయైతే మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా నిన్న జరిగినటువంటి పదిహేడు మంది మృ పదహారు మంది మృతుల్లో ఇతను కూడా ఒకటిగా ఉండటం ఆ పార్టీ క్రియ ప్రధానంగా ప్రకటించడంపై అయితే కొంత విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి సంబంధించినటువంటి వారు ఇప్పటికే దాదాపుగా జనవరి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా ముప్పై రెండు మంది మావోయిస్టులు చనిపోతే అందులో ఉన్న వారంతా కూడా కొంత కింది క్యాడర్ కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న స్థాయి నాయకులు, పిఎల్జీ సభ్యులు అటువంటి వారే చనిపోవడం జరిగింది. కానీ ప్రస్తుతం మాత్రం దామోదర్ లాంటి అంటే క్రియ పెద్ద నాయకుడు, అదేవిధంగా మోస్ట్ వాంటెడ్ నాయకుడు చనిపోవడం మాత్రం కొంత విస్మయం వ్యక్తం చేస్తుంది. ఆ పార్టీ కూడా కొంత మనుగడ కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో కొంత విషాదాలు అలుముకున్నాయి. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వారందరినీ కూడా తమ గుప్పిట్లో తీసుకొచ్చుకునేందుకు మావోయిస్ట్ పార్టీ కావచ్చు, అదేవిధంగా కేంద్ర బలగాలు ప్రత్యేకంగా దానిపై నిఘా పెట్టి మావోయిస్ట్ పార్టీని అంతం చేసేందుకైతే ప్రయత్నాలు అయితే సాగిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Upender.
మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో తెలంగాణ మావోయిస్టు పార్టీ సెక్రటరీ దామోదర్ మృతి చెందారు. అతను ఎన్నో ఏళ్ల నుంచి మోస్ట్ వాంటెడ్ గా ఉన్నారు. ముప్పై ఏళ్ల పాటు మావోయిస్టుల్లో పార్టీలో పనిచేశారు. దామోదర్ స్వస్థలం ములుగు జిల్లా కాల్వపల్లి.